హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. లాస్ట్ వ్లాగ్లో అయితే చూపించాను కదా, బాబుకి అక్షరాభ్యాసం చేపించాము అనేసి. ఎవరైనా చూడకపోతే మాత్రం ఆ వ్లాగ్ వెళ్ళి చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఈ వ్లాగ్లో అయితే ఇంకా నేను మా బాబుని ఈరోజు స్కూల్కి పంపిస్తున్నాను. మా బాబు ఫస్ట్ డే స్కూల్ చూస్తారు మీరైతే. సో ఇంక ఇక్కడైతే నేను పొద్దున్నే లేచి పనులు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే రైస్ కడిగి పక్కన పెట్టుకున్నాను. పప్పు కర్రీ చేద్దామనేసి పప్పు కూడా నానబెట్టుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లోంచి అయితే పాలు తీసుకొచ్చి దాంట్లో ఉన్న మీగడైతే తీస్తున్నాను. ఈ మధ్యలో అయితే నాకు గొంతు నొప్పి బాగా వస్తుంది. సో వాయిస్ అయితే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎందుకో మరి వాతావరణం తీరు కావచ్చు, జలుబు గొంతు నొప్పి అట్లా ఉంది. పిల్లలకు కూడా ఫుల్ కోల్డ్ ఉంది, అసలు తగ్గట్లేదు. నెబులైజర్ పెట్టినా కానీ ఒకరోజు తగ్గుతుంది, మళ్ళీ నెక్స్ట్ డేకి మళ్ళీ వస్తుంది. మీకు కూడా అలానే అవుతుందా, లేదంటే ఓన్లీ మాకే అలా అవుతుందా అనేసి కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే పాలు కాగాయి. పాలు కాగే లోపు అయితే నేను బయట పనులు చేసుకొని వచ్చాను. ఈ లోపు అయితే పాలు మరిగిపోయాయి. ఇంకా మరిగిన పాలలో అయితే పిల్లల కోసం అనేసి తీసి పక్కన పెట్టేసి మిగిలిన వాటిలో అయితే టీ పౌడర్ ఇంకా షుగర్ అయితే వేస్తున్నాను. మా బాబునైతే ఇంకా బాసర నుండి రాగానే స్కూల్కి పంపిద్దామనేసి అయితే అనుకున్నాము. కానీ మండే రోజు ఇంకా అష్టమి అలా ఉండే, మంగళవారం రోజు కూడా ఏదో సంథింగ్ అయితే ఉంది. బుధవారం రోజు కూడా పంపించలేదు. ఇదైతే గురువారం. సో ఇంకా మా బాబుకైతే ఈరోజు కలిసి వచ్చింది స్కూల్కి పంపించడానికైతే. రోజు ఏదో ఒక ఆటంకం అయితే వచ్చింది. యాక్చువల్లీ మేము నెక్స్ట్ ఇయరే పంపిద్దాం అనుకున్నాం, కానీ ఇంటి దగ్గర ఉంటే అల్లరి ఎక్కువైపోతుంది బాబుదైతే. సో అందుకనేసి ఇంకా పంపిద్దాం అనేసి అయితే ఫిక్స్ అయ్యాము. అది కూడా ఆఫ్టర్నూన్ వరకే అయితే పంపించేస్తాము. నేను మా పాపను ఫస్ట్ టైం స్కూల్కి పంపించినప్పుడు చాలా అంటే ఎమోషనల్గా అనిపించింది, భయంగా అనిపించింది, ఒకలాగా అనిపించింది ఫీలింగ్ అయితే. ఈ రోజు అయితే నాకు అంతలా ఏం లేదు. సో అది ఎక్స్పీరియన్స్ చేసున్నాం కదా, లేదంటే మళ్ళీ సెకండ్ కిడ్ మీద అంత ఉండదేమో, నాకైతే అర్థం కాలేదు. అంటే ప్రతిదీ ఫేస్ చేసి వస్తాం కదా, అలవాటు అయిపోతుంది. ఫస్ట్ ఫస్ట్ అంటే ఫస్ట్ కిడ్ మీద కొంచెం ఏదైనా బెంగ భయం అనేది వేరే ఉంటుంది కదా. సో పాపను పంపించేసాం కాబట్టి ఒక అలవాటు అయితే అయిపోయింది. మళ్ళీ మా పాపతో పోలిస్తే మా బాబు కొంచెం డేర్గా ఉంటాడు, దానివల్లనో ఏమో కానీ అసలు నాకు మనసులో ఏం అలా భయం అలాంటివి ఏం అనిపించట్లేవు. ఇంక ఇక్కడైతే నేను పప్పు పొయ్యి మీద వేసాను. ఇంకా పప్పులో కనేసి పచ్చిమిర్చి టమాటా అయితే కట్ చేసుకుంటున్నాను. పాపను పంపించే స్కూల్కే బాబును కూడా పంపిద్దాం అనేసి అయితే ఫిక్స్ అయ్యాము. మా ఇంటికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది స్కూల్ అయితే. ఏడ్చినా ఒకవేళ ఉండకపోయినా కానీ వాళ్ళు కాల్ చేస్తే వెంటనే వెళ్ళి తీసుకొచ్చుకునేటట్టు అయితే ఉంటుంది. మా బాబు కూడా స్కూల్కి వెళ్తావా అంటే నేను వెళ్తా వెళ్తా అనేసి ఎగ్జైట్ అవుతున్నాడు.
నాకైతే ఇప్పుడు స్కూల్ గురించి తెలియదు కదా! ఏదో ఇంక మనం అడిగితే అంటే హ్యాపీగా వెళ్తా అనేసి అయితే చెప్తున్నాడు. మా బాబుకు స్కూల్ అంటే అక్కడ కనిపించే బొమ్మలే అనుకుంటున్నాడు. చూడాలి ఎలా వెళ్తాడు ఏంటి అనేసి అయితే. ఈరోజైతే వెళ్తా అనేసి హ్యాపీగానే ఉన్నాడు. ఇంకా నేను కూడా పొద్దున్నే లేచి ఫాస్ట్ ఫాస్ట్‌గా పనులైతే చేసేసుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ చేసుకొని స్కూల్‌కి నేను కూడా వెళ్దాం అనుకుంటున్నాను. నార్మల్‌గా అయితే ఈ మధ్యలో మా హస్బెండే డ్రాప్ చేస్తున్నాడు పాపను. కాకపోతే బాబు ఎలా ఉంటాడో తెలియదు కదా! ఫస్ట్ డే స్కూల్ కదా! నేను కూడా వెళ్దాం అన్నట్టుగా అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే పప్పు కూడా ఉడికిపోయింది. పప్పును పోపు పెట్టుకుందాం అనేసి ఆ పోపు పెట్టుకునే లోపు కొన్ని స్నాక్స్ అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ స్నాక్స్ కాదు ఇవి, పాపడాలు, అప్పడాలు ఉంటాయి కదా! అవి. ఎప్పుడో తీసుకొచ్చాను ఇంట్లో అయితే అప్పడాలు. అవి అలానే ఉండిపోయాయి. ఈరోజు గుర్తొచ్చాయి. సరే కదా అనేసి వాటినైతే ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. మొన్న డీమార్ట్‌లో అయితే ఇంకా కొన్ని ఆనియన్ రింగ్స్ లాంటివి ఉంటాయి కదా! అవి కూడా తీసుకొచ్చాను. సో, మా బాబుకేంటంటే ఇంట్లో స్నాక్స్ ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలి. స్నాక్స్ అనేసి ఎప్పటికీ అడుగుతూనే ఉంటాడు. స్కూలుకి కూడా ఇవి పెడదాము అనేసైతే ఇంకా నేను ఇవి వేయించుతున్నాను. ఈ ఆనియన్ రింగ్స్ ఉంటాయి కదా! ఇవైతే. యాక్చువల్లీ ఇవి వేయించేటప్పుడు ఏంటంటే ఆయిల్ బాగా వేడిగా ఉండకూడదు. కొంచెం తక్కువ వేడిగా ఉండాలి. సో, నేనేమో ఫుల్ వేడిగా ఉన్న ఆయిల్‌లో వేసాను. ఫస్ట్ అయితే కొంచెం సరిగ్గా రాలేదు. లాస్ట్‌కి అర్థమైంది వీటిని ఎట్లా వేయించాలి అనేసి. అర్థమయ్యేలోపు ఆ రింగ్సే అయిపోయాయి. నెక్స్ట్ టైమ్ తీసుకొచ్చినప్పుడైతే ఇంక అట్లనే వేయించాలి. మీకు కూడా ఎప్పుడైనా తీసుకొచ్చుకుంటే యూజ్ అవుతది కదా! అనేసి అయితే చెప్తున్నాను. బాగా ఎక్కువ వేడిగున్న ఆయిల్‌లో అయితే ఇవి వేయకూడదు. ఆయిల్ కొంచెం తక్కువ వేడిగానే ఉండాలి. నేను ఒక సైడ్ చేస్తూ ఉంటేనే మా బాబు అయితే వచ్చి నాకు ఇవ్వు, ఇవ్వు అనేసి అడుగుతూ ఉన్నాడు. ఇంకా తనకైతే కొన్ని బౌల్‌లో పెట్టిచ్చాను. తనకు చాలా ఇష్టం ఇవైతే. ఊరికేనే వచ్చి ఆనియన్ రింగ్స్, ఆనియన్ రింగ్స్ అనేసి అడుగుతున్నాడు. ఇంక ఇక్కడ చూసారు కదా! లాస్ట్‌లో అయితే ఆయిల్ కొంచెం తక్కువ వేడిగా ఉన్నప్పుడు వేయించుతున్నాను. అవైతే చాలా బాగొచ్చాయి. సో, ఫస్ట్‌యి అయితే ఇంకా కొంచెం మాడిపోయాయి. అవైతే తీసి పక్కన పెట్టాను. పిల్లలకి ఇచ్చినా కూడా తినరు. పిల్లలకి తెలిసిపోతది కదా! వాటిని అంటే వాటి కలర్‌ను బట్టి అవి ఎలా ఉంటాయి అనేసైతే. ఈరోజు వ్లాగ్ అయితే నేను ఎక్కువగా ఏం షూట్ చేయలేదు. లెంతీగా కూడా ఏముండదు. సో, స్కిప్ చేయకుండా చూడండి. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల అయితే నాకు చాలా బెనిఫిట్ అవుతది. చాలా మందికి రీచ్ ఉంటది. సో, అందుకనేసి ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా! మొత్తం అన్నీ వేయించాను. వేయించిన తర్వాత అయితే దాంట్లో నుంచి కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టేసి మిగతా ఆయిల్‌లో అయితే పప్పు పోపు పెట్టుకుందాం అనేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, దంచిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పసుపు, ఇంకా హింగువ ఉంటది కదా! సో, అవన్నీ అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఇంకా పప్పులోకైతే పోపు కలిపేస్తాను. ఈ మూకుడు ఏంటంటే పొయ్యి మీద అంటే స్టవ్ మీద ఉండట్లేదు. కింద చాలా సాఫ్ట్‌గా ఉండి అటు ఇటు జారిపోతుంది. ఇంకా అందుకనేసి మసిగుడ్డతో అయితే తీసి పోపులో అంటే పప్పులో పోపైతే వేసేసాను. అలాంటి వాటి మీద ఆయిల్ ఏసి ఏదైనా వంట చేస్తూ ఉంటే ఎక్కడ కింద పడతదో అనేసి నాకైతే ఒకసారి భయమే ఏస్తది. ఇంకా నిన్ననైతే నేను బ్రేక్‌ఫాస్ట్‌కనేసి అటుకుల అంటే అటుకులు నానబెట్టాను. అటుకుల దోస చేద్దామనేసి. ఫస్ట్ టైం అటుకుల దోస ప్రిపేర్ చేయడం. బ్యాటర్ అయితే కొంచెం ఎక్కువగానే అయ్యింది. తక్కువ చేసుకోవాల్సిందేమో. ఎందుకంటే మనం దీంట్లో పెరుగు కలుపుతాం కదా! వన్ డేలోనే ఫినిష్ చేస్తే బావుంటదేమో. నేనైతే 2 డేస్‌కి సరిపోయేంత పెట్టాను. పిల్లలిద్దరిని కూడా నేనైతే ఫ్రెష్ చేపిచ్చేసాను. ఫ్రెష్ చేపిచ్చిన తర్వాతే ఇక్కడైతే నేను ఇంకా దోసలేస్తున్నాను. అటుకుల దోస ఎలా వస్తదో ఏమో అనేసి ఇంకా అనుకుంటూ వేశాను గానీ చాలా అంటే చాలా వచ్చింది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అటుకుల దోస అనేది కామెంట్ చేయండి. చేయకపోతే మాత్రం రెసిపీ కావాలంటే నేను నెక్స్ట్ టైం వీడియోలో అయితే చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అటుకుల దోస చేసుకోవడం. కానీ చాలా టేస్టీగా వచ్చాయి. వీటికైతే నేను చట్నీ అంటే నిన్న చేసిన చట్నీనే ఉండే. సో, అందుకనేసి ఈరోజు మళ్ళీ నేను చట్నీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంక ఇక్కడ చూసారు కదా! కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. దోస అయితే అంటే పల్చగానే వస్తది. ఇంకా సాఫ్ట్‌గా కూడా ఉంటది నార్మల్ దోస కంటే కూడా. నాకైతే ఈ అటుకుల దోస నచ్చింది. టేస్ట్ అదంతా కూడా చాలా బావుండే. సో, ఇంకా కాకపోతే ఇదేంటంటే మరీ హై ఫ్లేమ్‌లో పెట్టుకొని కాల్చుకున్నామనుకో తొందరగా మాడినట్టు అవుతుంది. సో, అందుకనేసి కొంచెం ఫ్లేమ్ తగ్గించి ఇంకా అప్పుడైతే కాల్చుకోవాలి. మధ్యలోనేమో ఎక్కువగా కాలుతుంది. చుట్టేమో ఇంకా కాలనట్టే ఉంటుంది. అందుకనేసి నేనైతే 2 సైడ్స్ కూడా కాల్చుకుంటున్నాను. అలా అయితే బావుంటుంది దోస అయితే. చూసారు కదా! ఈజీగా వచ్చేస్తుంది దోస. నేను వస్తదో రాదో అనేసి అనుకున్నాను గానీ చాలా ఈజీగా పెనం నుండి అయితే ఊడొచ్చింది. ఫస్ట్ దోస అయినా కూడా అంత ఇబ్బందేం పెట్టలేదు. ఒక సైడు అటు సైడ్ అయితే కొంచెం ఆయిల్ తగ్గినట్టుంది. సో, అటు కొంచెం రాకుండా ఉంది గానీ మిగిలిందంతా ఈజీగా ఊడొచ్చేసింది. ఇంకొక సైడ్ కూడా తిప్పేసి ఇంకా కాల్చేసాను. చెప్పాను కదా! ఇది చుట్టూ కాలట్లేదు అనేసి. అందుకనేసి రెండు వైపులా కూడా తిప్పి మంచిగా అయితే కాల్చుకున్నాను. మా పిల్లలకు కూడా ఈ అటుకుల దోస అయితే నచ్చింది. అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది దోస అయితే. చాలా బావుంది. ఇటు క్రిస్పీగా ఉంది, సాఫ్ట్‌గా ఉంది. ఇంకా లైట్‌గా ఉంది. హెవీగా అయితే లేదు. ఈ దోస తిన్నా గానీ తిన్న ఫీలింగే రాలేదు. ఇక మా హస్బెండ్‌కి, పిల్లలకి ఇద్దరికీ కూడా దోసలు వేశాను. వాళ్ళు అంటే ఇష్టంగా తిన్నారు. దోస బ్రేక్‌ఫాస్ట్ అంటే ఆబ్వియస్‌లీ ఇష్టమే ఎవరికైనా. ఇంకా అందులో ఈ అటుకుల దోస టేస్టీగా వచ్చింది. మా హస్బెండ్‌ని అడిగితే బావుంది అనేసి అన్నారు. కానీ బ్యాటర్ ఏంటో కొంచెం పుల్లగా స్మెల్ వచ్చింది నాకైతే. అంటే మనం అటుకులను, రైస్‌ను పెరుగులో, మజ్జిగలో నానబెడతాం కదా! దానివల్లనో ఏమో గానీ కొంచెం పుల్లగా స్మెల్ వచ్చింది. స్మెల్ పుల్లగా ఉంది. దోస తినేటప్పుడు కూడా అంత పుల్ల పుల్లగా ఒకలాగుంటదా ఏంటి అనిపించింది కానీ దోస వేసాక అసలు ఆ స్మెల్లే లేదు. ఇంకా తింటూ ఉంటే కూడా పుల్లగా ఏం లేదు. చాలా బావుందసలు. ఒక సైడ్ నేను దోసలేస్తూనే ఇంకొక సైడ్ అయితే పిల్లల్ని కూడా రెడీ చేసేస్తున్నాను. ఇంకా స్కూల్‌కైతే. వాళ్ళకేంటంటే స్కూల్ టైమింగ్స్ తగ్గాయి మా పాప వాళ్ళకైతే. 8:40కే స్కూలు. కానీ ఈరోజైతే మేము 9:00 అలా తీసుకెళ్దాం అనుకుంటున్నాము. ప్రేయర్‌లో బాబు నిలబడడు కదా! ఫస్ట్ డేనే. ఇంకా మళ్ళీ పాపను ఒకసారి తీసుకెళ్ళి, బాబును ఒకసారి తీసుకెళ్ళడం ఎందుకులే ఇద్దరిని ఒకేసారి ప్రేయర్ అయిపోయాకే తీసుకెళ్దాం అన్నట్టుగా అయితే కొంచెం లేట్‌గానే వెళ్తున్నాము. చూసారు కదా! ఇందాక దోస అయితే ఎంత వచ్చిందో అసలు. కలర్ అయితే చూడ్డానికి టెంప్టింగ్‌గా ఉంది. హోటల్‌లో దోసలు ఎలా ఉంటాయో అలా ఉంది దోస అయితే. చాలా మందికి అటుకుల దోస తెలిసే ఉంటది. ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. చాలా బావుంటది. మీకు నచ్చుతది కూడా. సో, అలా దోసలైతే మొత్తం వేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు తింటున్నారు. ఈలోపైతే నేను పాపకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. బాబుకైతే లంచ్ బాక్స్ ఏం పెట్టట్లేదు. ఓన్లీ స్నాక్స్ అయితే పెడుతున్నాను. మధ్యాహ్నం లంచ్ టైం కల్లా తీసుకొస్తామని చెప్పాను కదా! సో, అందుకనేసి బాబు కోసం అయితే నేను అంటే లంచ్ బాక్స్ ఏం పెట్టలేదు. ఇంకా పాపకి లంచ్ బాక్స్ పెట్టి పాపను రెడీ చేసేసాను మొత్తానికైతే. మా బాబు కూడా ఇలా అయితే రెడీ అయిపోయాడు. బాబుకైతే స్నాక్స్, వాటర్ బాటిల్ అయితే పెట్టాను. సో, ఇంక ఇద్దరు కూడా బయటకొచ్చేసారు. మా బాబు అయితే చూసారు కదా! హ్యాపీగానే ఉన్నాడు. ఏడవడం అలా అయితే ఏం లేదు. ఇంకా మా హస్బెండ్ అయితే "నువ్వు కూడా రా, ఖచ్చితంగా రా, మళ్ళీ అక్కడికెళ్ళాక ఏడుస్తే ఎలా ఇబ్బంది అవుతది" అనేసి అయితే పట్టు పట్టు మరీ నన్నైతే తీసుకొనెళ్ళారు స్కూల్‌కైతే. ఇంకా నేను కూడా వెళ్దాం అన్నట్టుగానే వెళ్ళాను. ఫస్ట్ డే కదా! ఎందుకులే అట్లా బాబునొక్కడినే పంపించడము అనేసి ఇంకా నేను కూడా అయితే వెళ్ళాను. ఇంక ఇక్కడైతే మా పాప కొంచెం డల్‌గా ఉంది. తనకు కూడా అంటే ముందు రోజు హాలిడే వచ్చింది. సో, స్కూల్‌కి తనకు కూడా వెళ్ళడం అంత ఇష్టం లేదు. అందుకే కొంచెం డల్‌గా అయితే ఉంది.
స్కూల్ దగ్గరకైతే వచ్చాము. ఇంకా మేము వచ్చేసరికి అప్పటికి ప్రేయర్ అయితే అయిపోలేదు. మేము ఎంత లేట్‌గా రావాలనుకున్నా గానీ కొంచెం తొందరగానే వచ్చాము. ఇంకా ప్రేయర్ జరిగేటప్పుడు ఎందుకులే, ప్రేయర్ అయిపోయినాకే వెళ్దాం అనేసి అయితే అక్కడే బయటున్నాము. ప్రేయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పాపనైతే పంపించేసాము. పాప ఏడ్చుకుంటూ ఎళ్ళింది. మా బాబేమో ఇంటి దగ్గర అంత బిల్డప్ ఇచ్చాడు కదా! ఇంక ఇక్కడికొచ్చిన తర్వాత అయితే క్లాస్ రూమ్‌లోకి వెళ్ళనంటే వెళ్ళననేసి వాళ్ళ నాన్న దగ్గరే కూర్చున్నాడు. ఇంకా మేమైతే ఆఫీస్ రూమ్‌లోకెళ్ళాము. ప్రిన్సిపల్ మేడం అయితే ఇంకా మాకు రిలేషనే. సో, తనైతే మా బాబుకి మోతీచూర్ లడ్డు ఇచ్చింది. ఇంకా మా బాబు మోతీచూర్ లడ్డు తీసుకొని క్లాస్ రూమ్‌లోకెళ్ళి కూర్చోమంటే "నేనెళ్ళను, నేనిక్కడే ఆడుకుంటా" అనేసి అంటూ ఉన్నాడు. సో, సరే అనేసి ఇంక ఇక్కడే కాసేపు ఆడిపిచ్చి దాని తర్వాత క్లాస్ రూమ్‌లో తీసుకెళ్ళి వదిలిపెట్టి ఇంటికైతే వచ్చేసాను. ఆఫ్టర్‌నూన్ వరకు కూడా బానే ఉన్నాడంట. సో, ఆఫ్టర్‌నూన్ అయితే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చాను.
ప్రెజెంట్ మా బాబు స్కూల్లో ఎట్లుంటున్నాడు, ఏంటి అనేసి అయితే నేను కమింగ్ వ్లాగ్స్‌లో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే ఇది నెక్స్ట్ డే మళ్ళీ బాబునైతే స్కూల్‌కి పంపించేసి ఆఫ్టర్‌నూన్ తీసుకొనొచ్చాను. వచ్చిన తర్వాత అయితే ఇంకా మేము కార్ అయితే అమ్మేసాము. సో, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండే అన్నయ్య వాళ్ళకైతే అమ్మాము. ఇంకా అన్నయ్య అయితే తీసుకెళ్ళడానికి వచ్చాడు. సో, వాళ్ళకైతే ఇంకా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాడు మా హస్బెండ్ కార్ గురించి అయితే. వాళ్ళైతే కార్ తీసుకెళ్ళిపోతున్నారు. చాలా బాధగా అనిపించింది కార్ వెళ్ళేటప్పుడైతే. దీంతో మాకు చాలా మెమోరీస్ ఉన్నాయి. సో, ఇప్పుడైతే కార్ లేకుండా ఎలా ఉండాలో ఏమో. సో, అది వెళ్ళేటప్పుడైతే మా హస్బెండ్ ఫేస్ చాలా డల్‌గా అయిపోయింది. మొత్తానికైతే కార్ కూడా వెళ్ళిపోయింది. సో, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. చాలా దూరం వెళ్ళే వరకైతే చూస్తూనే ఉన్నాము. Bye bye.